శ్రీ గురుభ్యో నమః. వీక్షకులందరికీ కూడా శుభోదయము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం గ్రీష్మ ఋతువు జ్యేష్ఠ షష్ఠి అనగా ఒకటి జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి శుక్ల ద్వాదశి అనగా ఏడు జూన్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నటువంటి వివిధ రాశుల యొక్క రాశి ఫలాలు ఈ ప్రకారంగా ఉన్నాయి. ధనురాశి వాళ్ళు. ధనురాశి యొక్క నక్షత్రాలు మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క ఒకటవ పాదం వాళ్ళకి ఈ వారం చాలా సానుకూలమైనటువంటి గ్రహగతులుగా చెప్పవచ్చు. వృత్తి వ్యాపారాల్లో మంచి మంచి శుభ ఫలితాలైతే కలుగుతాయి. ఉద్యోగంలో ఉన్నతాధికారుల యొక్క మెప్పునైతే పొందుతారు. ప్రతి పనిలో కూడా మీ యొక్క సంకల్పంతో మంచిగా పూర్తి చేయడం వల్ల మీకు ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. ఉద్యోగంలో కూడా మీరు చాలా ప్రతిభ అనేది ఈ వారం చూపిస్తూ ఉంటారు. వ్యాపారంలో కూడా కొత్త కొత్త అవకాశాలు అయితే వస్తూ ఉంటాయి. చేసే పనిలో చాలా నిజాయితీగా వ్యవహరిస్తారు ఈ వారమంతా కూడా. కొంతమంది మాత్రం మిమ్మల్ని మీ ముందు మిమ్మల్ని పొగిడి వెనక మాత్రం మిమ్మల్ని కొంత వ్యతిరేకంగా మిమ్మల్ని చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. వాళ్ళ విషయంలో మాత్రం కొంత జాగ్రత్త అనేది చాలా అవసరంగా చెప్పవచ్చు. మంచి మంచి పనులు చేయండి, మంచి వాళ్ళతోనే మీరు స్నేహం అనేది చేయండి, దానివల్ల శుభం జరుగును. ఉన్నత వ్యక్తులతో మీకు పరిచయాలు అయితే అవుతాయి. కాబట్టి రాజకీయంగా ఎదుగుదల అనేది కూడా ఈ వారం కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది మీకు మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి మిమ్మల్ని మేలు చేయకుండా కీడు చేసే అవకాశాలు అయితే గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వాళ్ళ విషయంలో కొంత జాగ్రత్త అనేది చాలా అవసరము. ఆరోగ్యపరంగా చాలా సామాన్యంగా ఉంది. జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో మాత్రం కొంత జాగ్రత్త అనేది చాలా అవసరంగా గోచరిస్తుంది. ఆర్థిక పరంగా కూడా చాలా సామాన్యంగా ఉంది. వచ్చిన ధనం వచ్చినట్టుగా ఖర్చు అవుతూ ఉంటుంది. పొదుపు చేసుకున్నటువంటి ఆలోచన మాత్రం ఈ వారం ఉండే అవకాశం కనిపించడం లేదు. మరియు చేసే పనుల వల్ల మాత్రమే మీకు గుర్తింపు వస్తుంది. కాబట్టి మంచి పనులు చేస్తారు ఈ వారమంతా కూడా. పేరు ప్రఖ్యాతులు అనేవి పెరుగుతూ ఉంటాయి. మంచి స్నేహం అనేది పొందుతూ ఉంటారు ఈ వారంలో. ఉద్యోగ వ్యాపారంలో ధైర్యంగా స్థైర్యంగా ముందుకు వెళ్ళండి. ఏ పనిలోనైనా సరే ఏ పనిలో అయినా సరే మీరు మంచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల, మంచి ఆలోచనలు చేయడం వల్లనే మీకు ఈ ధనురాశి వాళ్లకు మంచి జరిగే అవకాశం ఈ వారం గోచరిస్తూ ఉన్నది. కాబట్టి హనుమాన్ చాలీసా పఠనం చేయండి. వెంకటేశ్వర స్వామిని శనివారం పూట దర్శనం చేసుకోండి. దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య ఎనిమిది.